ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడి కృపను బట్టి మరొకసారి మీతో కలిసి ప్రభువును స్తుతించడానికి దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఈరోజు కొద్ది నిమిషాల దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. అంశం: శ్రమలో నుండి ప్రార్థించిన వారు.
శ్రమలో నుండి ప్రార్థించిన వారు, శ్రమలో ఉండి, బాధలో ఉండి, దుఃఖములో ఉండి, వేదనలో ఉండి మనుషులకు చెప్పుకున్నవారు కాదు.
శ్రమలో ఉండి, బాధలో ఉండి, దుఃఖములో ఉండి, వేదనలో ఉండి మనుషులకు చెప్పుకున్నవారు కాదు. మనుషుల దగ్గరికి వెళ్ళి నా సమస్య ఇది అని ఏడిచిన వారు కాదు.
మనుషుల దగ్గరికి వెళ్ళి నా సమస్య ఇది అని ఏడిచిన వారు కాదు.
శ్రమలో కూడా యేసయ్య దగ్గరికి ఏడిచిన వారు కొంతమంది ఉన్నారు.
శ్రమలో కూడా యేసయ్య దగ్గరికి ఏడిచిన వారు కొంతమంది ఉన్నారు.
అలాంటి వారిని కొంతమందిని ఈరోజు మీకు చూపించాలని ఆశపడుతున్నాను.
అలాంటి వారిని కొంతమందిని ఈరోజు మీకు చూపించాలని ఆశపడుతున్నాను.
కొంతమందిని ప్రభు పేరిట మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను.
కొంతమందిని ప్రభు పేరిట మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను.
దావీదు శ్రమలో ఉండి కూడా,
దావీదు శ్రమలో ఉండి కూడా,
బాధలో ఉండి కూడా దేవుణ్ణి ఆశ్రయించాడు.
బాధలో ఉండి కూడా దేవుణ్ణి ఆశ్రయించాడు.
కీర్తన పద్దెనిమిదవ కీర్తన ఆరో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
కీర్తన పద్దెనిమిదవ కీర్తన ఆరో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
నా శ్రమలో
నా శ్రమలో
నా శ్రమలో
నేను యెహోవాకు
నేను యెహోవాకు మొరపెట్టి తిని,
నేను యెహోవాకు మొరపెట్టి తిని,
నా దేవునికి
నా దేవునికి
నా దేవునికి
ప్రార్థన చేసి తిని,
ప్రార్థన చేసి తిని,
ప్రార్థన చేసి తిని,
ఆయన తన
ఆయన తన
ఆయన తన
ఆలయంలో
ఆలయములో ఆలకించి
ఆలయములో ఆలకించి
నా ప్రార్థన అంగీకరించెను.
నా ప్రార్థన అంగీకరించి
నా ప్రార్థన అంగీకరించి
నా మొర ఆయన
నా మొర
నా మొర
సన్నిధి చేరి
ఆయన సన్నిధిని చేరి
ఆయన సన్నిధిని చేరి
ఆయన చెవుల చొచ్చెను.
ఆయన చెవులో చొచ్చెను.
ఆయన చెవులో చొచ్చెను.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా.
ఎవరు ఎవరికి చెప్తున్నారంటే దావీదు బాధలో ఉండి, శ్రమలో ఉండి ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు చెప్పండి?
ఎవరు ఎవరికి చెప్తున్నారంటే దావీదు బాధలో ఉండి, శ్రమలో ఉండి ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు చెప్పండి?
ఎక్కడ?
ఎక్కడ?
ఆలయంలో ఉండి.
ఆలయములో ఉండి.
ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
ఆలయంలో ఉన్నారా?
ఆలయంలో ఉన్నారా?
ఆలయంలో ఉండి ఈ రాత్రి నిజంగా నువ్వు శ్రమలో ఉన్నట్టయితే, నీవు బాధలో ఉన్నట్టయితే, నీవు దుఃఖంలో ఉన్నట్టయితే నువ్వు మొరపెట్టి ఈ రాత్రి
ఆలయంలో ఉండి ఈ రాత్రి నిజంగా నువ్వు శ్రమలో ఉన్నట్టయితే, నీవు బాధలో ఉన్నట్టయితే, నీవు దుఃఖంలో ఉన్నట్టయితే నువ్వు మొరపెట్టి రాత్రి
ఎందుకు రావాలి దేవుని సన్నిధికంటే?
ఎందుకు రావాలి దేవుని సన్నిధి కంటే?
మొరపెట్టడానికి.
మొరపెట్టడానికి.
దావీదు శ్రమలో ఉండి కూడా నేను యెహోవాకు మొరపెట్టి తిని,
దావీదు శ్రమలో ఉండి కూడా యెహోవాకు మొరపెట్టి తిని,
నా దేవునికి నేను ప్రార్థన చేసి తిని, నన్ను ఏం చేశాడు?
నా దేవునికి నేను ప్రార్థన చేసి తిని, నన్ను ఏం చేశాడు?
ఆయన తన ఆలయములో నా ప్రార్థన ఆలకించి అంగీకరించి నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులో చొచ్చెను.
ఆయన తన ఆలయములో నా ప్రార్థన ఆలకించి అంగీకరించి నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులో చొచ్చెను.
ఇక్కడ రెండు విషయాలు రూఢిగా నేను చెప్పాలని ఆశపడుతున్నాను.
ఇక్కడ రెండు విషయాలు రూఢిగా నేను చెప్పాలని ఆశపడుతున్నాను.
శ్రమలో నీవు ఉన్నట్టయితే దేవుని ఆలయంకి వచ్చి నువ్వు ప్రార్థించగలిగితే ఆ ప్రార్థన ఆలయంలో నుండి డైరెక్ట్ ఎక్కడికి వెళ్తుందట?
శ్రమలో నీవు ఉన్నట్టయితే దేవుని ఆలయంకి వచ్చి నువ్వు ప్రార్థించగలిగితే ఆ ప్రార్థన ఆలయంలో నుండి డైరెక్ట్ ఎక్కడికి వెళ్తుందట?
ఎక్కడికి?
ఎక్కడికి?
ఆయన చెవులోకి చొచ్చుతుంది.
చెవులోకి చొచ్చుతుంది.
ఇక్కడ మీకు మధ్యవర్తి అవసరంలా, ఎవరు మోసుకపోవాల్సిన పనిలా, ఎవరు మోసుకురావాల్సిన పనిలా.
ఇక్కడ మీకు మధ్యవర్తి అవసరంలా, ఎవరు మోసుకపోవాల్సిన పనులా, ఎవరు మోసుకురావాల్సిన పనులా.
నీవు ఆలయంలోకి వచ్చి ప్రార్థించగలిగితే నీ శ్రమను చూసిన దేవుడు నీ ప్రార్థనకు వెంటనే జవాబును అనుగ్రహిస్తాడు.
నీవు ఆలయంలోకి వచ్చి ప్రార్థించగలిగితే నీ శ్రమను చూసిన దేవుడు నీ ప్రార్థనకు వెంటనే జవాబును అనుగ్రహిస్తాడు దేవుని పిల్లరా.
దేవుని పిల్లరా, హల్లెలూయా.
చెప్దాం రెండు చేతులెత్తి దేవునికి ఒక స్తోత్రం.
చెప్తాం రెండు చేతులెత్తి దేవునికి ఒక స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
బిగ్గరగా చెప్దాం హల్లెలూయా.
బిగ్గరగా చెప్తాం హల్లెలూయా.
సంతోషంగా చెప్దాం హల్లెలూయా.
సంతోషంగా చెప్తాం హల్లెలూయా.
ఈ రోజు నీ ప్రార్థన దేవుడు అంగీకరించబోతున్నాడు.
ఈ రోజు నీ ప్రార్థన దేవుడు అంగీకరించబోతున్నాడు.
నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు.
నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు.
నీ ప్రార్థన అంగీకరించిన దేవుడు నీ శ్రమలో నుండి, నీ బాధలో నుండి, నీ దుఃఖములో నుండి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు.
నీ ప్రార్థన అంగీకరించిన దేవుడు శ్రమలో నుండి, నీ బాధలో నుండి, నీ దుఃఖములో నుండి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు.
దావీదు శ్రమలో ఉండి ప్రార్థిస్తున్నాడు.
దావీదు శ్రమలో ఉండి ప్రార్థిస్తున్నాడు.
ఆలయంకి వచ్చి, నిజంగా చెప్తున్నాను, ఈ ఆలయంకు ఉన్న ప్రత్యేకత అదే.
ఆలయముకు వచ్చి, నిజంగా చెప్తున్నాను, ఈ ఆలయంకున్న ప్రత్యేకత అదే.
ఇక్కడికి ఎవరు వచ్చి ప్రార్థించినా, ఎవరు ఏడ్చినా, వారు వచ్చిన రీతిగా మాత్రం వెళ్ళడానికి ఆస్కారం లేదు.
ఇక్కడికి ఎవరు వచ్చి ప్రార్థించినా, ఎవరు ఏడ్చినా, వారు వచ్చిన రీతిగా మాత్రం వెళ్ళడానికి ఆస్కారం లేదు.
ఈరోజు సూరత్ నుంచి వచ్చిన బ్రదర్ ఎందుకు వచ్చారు మీరు?
ఈరోజు సూరత్ నుంచి వచ్చిన బ్రదర్ ఎందుకు వచ్చారు? మీరు
కలిసి వెళ్దామని వచ్చారు.
కలిసి వెళ్దామని వచ్చారు.
నేను ఇక్కడ ఉంటానని మీరు అనుకున్నారా?
నేను ఇక్కడ ఉంటానని మీరు అనుకున్నారా?
అనుకోలా.
అనుకోలా.
చూసి వెళ్దామని వచ్చారు.
చూసి వెళ్దామని వచ్చారు.
ఇప్పుడు ఏం ఏం చేశాడు దేవుడు ఇక్కడ?
ఇప్పుడు ఏం ఏం చేశాడు దేవుడు ఇక్కడ?
విడుదల ప్రకటించాడు.
విడుదల ప్రకటించాడు.
ఏ హాస్పిటల్కి వెళ్ళినా దొరకదు ఈ విడుదల, నువ్వెన్ని డబ్బులు చెల్లించినా దొరకదు ఈ విడుదల.
ఏ హాస్పిటల్కి వెళ్ళినా దొరకదు ఈ విడుదల, నువ్వెన్ని డబ్బులు చెల్లించినా దొరకదు ఈ విడుదల.
కానీ నా యేసుని సన్నిధిలో ఉంది ఈ విడుదల.
కానీ నా యేసుని సన్నిధిలో ఉంది.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నా దేవుడు మిమ్మల్ని చూసినప్పుడే చెప్పాడు, ఈ రోజు నేను వారికి విడుదల ప్రకటించబోతున్నాను అని.
నా దేవుడు మిమ్మల్ని చూసినప్పుడే చెప్పాడు, ఈ రోజు నేను వారికి విడుదల ప్రకటించబోతున్నాను అని.
ఈరోజు విడుదల దొరికిందా తల్లి నీకు?
ఈరోజు విడుదల దొరికిందా తల్లి నీకు?
ఏ హాస్పిటల్కి వెళ్ళిన వారిని చూసినప్పుడు, హైదరాబాద్లో ఉన్నప్పుడు వారి మోకాలు ఎంతగా ఉండేదో, అప్పుడు కష్టం తెలియదు, బాధ లేదు, ఉద్యోగం చేసుకుని వారింట్లో వారు ఉండేవారు.
ఏ హాస్పిటల్ ఒకప్పుడు వారిని చూసినప్పుడు, హైదరాబాద్లో ఉన్నప్పుడు వారి మోకాలు ఎంతగా ఉండేదో, అప్పుడు కష్టం తెలియదు, బాధ లేదు, ఉద్యోగం చేసుకుని వారింట్లో వారు ఉండేవారు.
కానీ ఇప్పుడు వారి మోకాలను చూస్తే ఎలా ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు వాటికినే చెప్పొచ్చండి.
కానీ ఇప్పుడు వారి ముఖాలను చూస్తే ఎలా ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు వాటికి చెప్పొచ్చండి.
నా యేసునికి తెలుసు.
నా యేసునికి తెలుసు.
కానీ నా యేసు చెప్తున్నాడు, మీకు విడుదల ప్రకటించబోతున్నాను.
కానీ నా యేసు చెప్తున్నాడు, మీకు విడుదల ప్రకటించబోతున్నాను.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం.
చెప్పండి దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు కదా ఏ రీతిగైతే ఆయన ఆలయంలో వచ్చి శ్రమలో ఉండి నేను ప్రార్థించుచున్నాను, నేను ప్రార్థించుచున్నాను, నా శ్రమను దేవుడు తొలగించుతాడని మొరపెడుతున్నాడు.
దావీదు కదా ఏ రీతికైతే ఆయన ఆలయంలో వచ్చి శ్రమలో ఉండి నేను ప్రార్థించుచున్నాను, నేను ప్రార్థించుచున్నాను, నా శ్రమను దేవుడు తొలగించుతాడని మొరపెడుతున్నాడు.
ఈ రాత్రి మీరు కూడా అలా ఈ ఆలయంలో మొరపెట్టగలిగితే నా దేవుడు మీకు విడుదల ప్రకటించబోతున్నాడు.
ఈ రాత్రి మీరు కూడా అలా ఈ ఆలయంలో మొరపెట్టగలిగితే నా దేవుడు మీకు విడుదల ప్రకటించబోతున్నాడు.
నా దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు.
నా దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు.
దావీదుకు తోడైన దేవుడు ఈరోజు నీకు తోడై ఉండబోతున్నాడు.
దావీదుకు తోడైన దేవుడు ఈ రోజు నీకు తోడై ఉండబోతున్నాడు.
దావీదును ఆశీర్వదించిన దేవుడు ఆయన శ్రమలో కానీ, ఆయన బాధలో కానీ, ఆయన దుఃఖములో కానీ, తన అవమానంలో కానీ, ఏ సమయంలోనైనా వారికి తోడై ఉన్నట్టుగా, దావీదుకు తోడై ఉన్నట్టుగా ఈరోజు నా యేసు మీకు తోడై ఉండబోతున్నాడు.
దావీదును ఆశీర్వదించిన దేవుడు ఆయన శ్రమలో కానీ, ఆయన బాధలో కానీ, ఆయన దుఃఖములో కానీ, తన అవమానంలో కానీ, ఏ సమయంలోనైనా వారికి తోడై ఉన్నట్టుగా, దావీదుకు తోడై ఉన్నట్టుగా ఈ రోజు నా యేసు మీకు తోడై ఉండబోతున్నాడు.
ఇక మీ దుఃఖ దినములు సమాప్తము అని దేవుడు చెప్తున్నాడు.
ఇక మీ దుఃఖ దినములు సమాప్తము అని దేవుడు చెప్తున్నాడు. దీవెనలు దేవుడు మీకు దీవెనలు కలగజేయబోతున్నాడు.
తెలుసా, దేవుడు మీకు దీవెనలు కలగజేయబోతున్నాడు. అందుకే దావీదు వలె ప్రార్థించేవారిగా మీరు ఉండాలి.
అందుకే దావీదు వలె ప్రార్థించే వారిగా మీరు ఉండాలి.
ప్రార్థించేవారిగా మీరు ఉండాలి.
ప్రార్థించే వారిగా మీరు ఉండాలి.
శ్రమలో సైతం ప్రార్థన చేసేవారిగా ఉండాలి.
శ్రమలో సైతం ప్రార్థన చేసే వారిగా ఉండాలి.
శ్రమను చూసి భయపడేవారిగా కాదు.
శ్రమను చూసి భయపడేవారిగా కాదు.
శ్రమను చూసి ఏదైనా భయపడి పారిపోయే వారిలా కాదు మనం ఉండవలసింది.
శ్రమను చూసి ఏదైనా భయపడి పారిపోయే వారిగా కాదు మనం ఉండవలసింది.
ఎలా ఉండాలంటే ప్రార్థించేవారిగా మనం ఉండాలి, దేవుని వెంబడించే వారిగా ఉండాలి.
ఎలా ఉండాలంటే ప్రార్థించే వారిగా మనం ఉండాలి, దేవుని వెంబడించే వారిగా ఉండాలి.
రెండోదిగా చూడగలిగితే సంసోను కూడా ఆ రీతిగానే ప్రార్థన చేశాడు.
రెండోదిగా చూడగలిగితే సంసోను కూడా ఆ రీతిగానే ప్రార్థన చేశాడు.
న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
అప్పుడు సంసోను
ఆ ఆ ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకునుము.
యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
దేవా, దయచేసి ఆ ఆ
నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒకమారే దండించి పగ తీర్చుకొనిమ్మని యెహోవాకు మొరపెట్టి
ఆ ఆ ఆ ఆ యెహోవాకు మొరపెట్టి.
యెహోవాకు మొరపెట్టి.
ఇక్కడ నేను మరొకసారి మీతో చెప్తున్నాను, దేవుని వాక్యంలో మనం చూడగలిగితే ఆయన పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు.
ఇక్కడ నేను మరొకసారి మీతో చెప్తున్నాను, దేవుని వాక్యంలో మనం చూడగలిగితే ఆయన పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకునుము.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకునుము.
దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
నా రెండు కళ్ళ నిమిత్తము ఫిలిష్తీయులు ఒకే మారు దండించి పగ తీర్చుకొనమనిమ్మని యెహోవాకు మొరపెట్టెను.
నా రెండు కళ్ళ నిమిత్తము ఫిలిష్తీయులు ఒకే మారు దండించి పగ తీర్చుకొనమని యెహోవాకు మొరపెట్టెను.
సంసోను ఎవరండి?
సంసోను ఎవరండి?
బలవంతుడు.
బలవంతుడు.
ఆయన ముందు ఎంతటి వారైనా కానీ సింపుల్గా తీసి అలా పడేసేవాడు.
ఆయన ముందు ఎంతటి వారైనా కానీ సింపుల్గా తీసి అలా పడేసేవాడు.
ఎలుగుబంట్లను సైతము, సింహాలను సైతము, అడవి జంతువులు సైతము చీల్చి రెండు ముక్కలు చేసి ఇలా పడివేసేవాడు.
ఎలుగుబంట్లను సైతము, సింహాలను సైతము, అడవి జంతువులు సైతము చీల్చి రెండు ముక్కలు చేసి ఇలా పడవేసేవాడు.
ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు?
ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు?
శ్రమలో నుండి ప్రార్థించే స్థితికి వచ్చాడు.
శ్రమలో నుండి ప్రార్థించే స్థితికి వచ్చాడు.
ఒక స్త్రీ వ్యామోహంలో పడిపోయి
ఒక స్త్రీ వ్యామోహంలో పడిపోయి
తనకున్న దేవుడిచ్చిన బలాన్ని ఎక్కడైతే దాచిపెట్టుకున్నాడో ఆ స్త్రీ ముందు చెప్పేసి ఫిలిష్తీయుల చేతిలో హింసింపబడుతున్న ఒక వ్యక్తిగా ఇప్పుడు సంసోను ఉన్నాడు.
తనకున్న దేవుడిచ్చిన బలాన్ని ఎక్కడైతే దాచిపెట్టుకున్నాడో ఆ స్త్రీ ముందు చెప్పేసి ఫిలిష్తీయుల చేతిలో హింసింపబడుతున్న ఒక వ్యక్తిగా ఇప్పుడు సంసోను ఉన్నాడు.
ఇప్పుడు చెప్తున్నాడు, నా రెండు కళ్ళు వాళ్ళు పీకేస్తున్నారు దేవా, నన్ను చంపేస్తున్నారు దేవా, నన్ను ఒక్కసారి కనికరిస్తావా, ఒక్కసారి నన్ను బలపరుస్తావా, నాకు ఒక్కసారి విడుదల ప్రకటిస్తావా అని శ్రమలో నుండి సంసోను ప్రార్థిస్తున్నాడు.
ఇప్పుడు చెప్తున్నాడు, నా రెండు కళ్ళు పీకేస్తున్నారు దేవా, నన్ను చంపేస్తున్నారు దేవా, నన్ను ఒక్కసారి కనికరిస్తావా, ఒక్కసారి నన్ను బలపరుస్తావా, నాకు ఒక్కసారి విడుదల ప్రకటిస్తావా అని శ్రమలో నుండి సంసోను ప్రార్థిస్తున్నాడు.
దేవుని పిల్లరా, ఒక దేవుని సేవకుడిగా నేను మీతో అడుగుతున్నాను, నీ అంతటగా నీవు కొని తెచ్చుకున్న సమస్యల్లో పడిపోయినప్పుడు తిరిగి లే, ప్రార్థించు.
దేవుని పిల్లరా, ఒక దేవుని సేవకుడిగా నేను మీతో అడుగుతున్నాను, నీ అంతటగా నీవు కొని తెచ్చుకున్న సమస్యల్లో పడిపోయినప్పుడు తిరిగి లే, ప్రార్థించు.
ప్రార్థించగలిగితే నువ్వు ఎంతటి బలహీనుడమైనా సరే నిన్ను బలపరచడానికి నా యేసు వస్తున్నాడు.
ప్రార్థించగలిగితే నువ్వు ఎంతటి బలహీనమైనా సరే బలపరచడానికి నా యేసు వస్తున్నాడు.
దావీదు శ్రమలో ఉండి ప్రార్థించుతున్నాడు, సంసోను శ్రమలో ఉండి ప్రార్థిస్తున్నాడు.
దావీదు శ్రమలో ఉండి ప్రార్థించుతున్నాడు, సంసోను శ్రమలో ఉండి ప్రార్థిస్తున్నాడు, నన్ను కనికరించు దేవా, నాకు విడుదల ప్రకటించు దేవా
నన్ను కనికరించు దేవా, నాకు విడుదల ప్రకటించు దేవా అని మొరపెడుతున్నాడు.
అని మొరపెడుతున్నాడు.
నీవేం చేస్తున్నావు?
నీవేం చేస్తున్నావు?
శ్రమలో ఉండి, బాధలో ఉండి, బాధ్యత లేని వారి వలె, బాధ్యత లేని వారి వలె నువ్వు జీవిస్తున్నావే తప్ప బాధ్యత కలిగిన వారిగా నువ్వు జీవించట్లా.
శ్రమలో ఉండి, బాధలో ఉండి, బాధ్యత లేని వారి వలె, బాధ్యత లేని వారి వలె నువ్వు జీవిస్తున్నావే తప్ప బాధ్యత కలిగిన వారిగా నువ్వు జీవించట్లా.
ఒక మాట నేను మీతో చెప్తున్నాను, శ్రమలో ఉంటే నీవు, బాధలో ఉంటే నీవు నా దేవుని సన్నిధిలో మొరపెట్టు, నా దేవుని సన్నిధిలో మొరపెట్టు.
ఒక మాట నేను మీతో చెప్తున్నాను, శ్రమలో ఉంటే నీవు, బాధలో ఉంటే నీవు నా దేవుని సన్నిధిలో మొరపెట్టు, నా దేవుని సన్నిధిలో మొరపెట్టు.
నా దేవుడు నీకు విడుదల ప్రకటించడానికి సిద్ధముగా ఉన్నాడు.
నా దేవుడు నీకు విడుదల ప్రకటించడానికి సిద్ధముగా ఉన్నాడు.
రెండోది సంసోనుగా మనం చూసాం.
రెండవది సంసోనుగా మనం చూసాం.
మూడవదిగా మనం చూడగలిగితే యోబును చూద్దాం.
మూడవదిగా మనం చూడగలిగితే యోబును చూద్దాం.
ఇక్కడ యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదహారవ వచనం చదవండి ఒకసారి.
ఇక్కడ యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదహారవ వచనం చదవండి ఒకసారి.
అటు తరువాత యోబు నూట నలభై సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను నాలుగు తరముల వరకు చూచెను.
ఆ, యోబు ఆ, ఆ,
పిమ్మట యోబు కాలము నిండి వృద్ధుడై మృతి పొందెను.
ఆ. ఇక్కడ చాలా క్లియర్గా చెప్పబడుతున్న ఒక మాట, పదవచనం కూడా ఒకసారి చదువుతున్నాను.
ఇక్కడ చాలా క్లియర్గా చెప్పబడుతున్న ఒక మాట, పదవచనం కూడా
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు
ఆ, ఆ, ప్రార్థన చేసినప్పుడు
ప్రార్థన చేసినప్పుడు
యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
ఆ, ఆ, మరలా అతనికి దయచేసెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
మరలా అతనికి దయచేసెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను.
యోబు పూర్వమును కలిగిన దానికంటే అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
యోబు పూర్వమును కలిగిన దానికంటే అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
దేవుడిచ్చిన దాన్ని పొందుకున్నాడు.
దేవుడిచ్చిన దాన్ని పొందుకున్నాడు.
కానీ ఇక్కడ యోబు ఏ వ్యతిరేకమైన కార్యాలు చేయలే,
కానీ ఇక్కడ యోబు ఏ వ్యతిరేకమైన కార్యాలు చేయలేదు.
దేవునికి వ్యతిరేకంగా ఎక్కడ నిలబడలా.
దేవునికి వ్యతిరేకంగా ఎక్కడ నిలబల్లా.
దేవునికి భయభక్తులు కలిగి జీవించడమే ఆయన చేసిన ఒక మొట్టమొదటి తప్పు.
దేవునికి భయభక్తులు కలిగి జీవించడమే ఆయన చేసిన ఒక మొట్టమొదటి తప్పు.
దేవుని ఎదుట నిలబడమే ఆయన చేసిన తప్పు.
దేవుని ఎదుట నిలబడమే ఆయన చేసిన తప్పు.
ఇక్కడ సంసోను చూస్తే తన చేతులారా తానే సమస్య తెచ్చుకున్నాడు.
ఇక్కడ సంసోను చూస్తే తన చేతులారా తానే సమస్య తెచ్చుకున్నాడు.
కానీ యోబు మాత్రం అలా తెచ్చుకోలే.
కానీ యోబు మాత్రం అలా తెచ్చుకోలే.
యోబు ఏం చేశారు తెలుసా?
యోబు ఏం చేశారు తెలుసా?
దేవుని సన్నిధిలో యథార్థముగా జీవిస్తున్నాడు.
దేవుని సన్నిధిలో యథార్థముగా జీవిస్తున్నాడు.
యథార్థంగా జీవిస్తే కూడా లోకంలో తప్పే,
యథార్థంగా జీవిస్తే కూడా లోకంలో తప్పే,
మంచి మార్గంలో వెళ్తే కూడా తప్పే.
మంచి మార్గంలో వెళ్తే కూడా తప్పే.
ఎందుకంటే నిన్ను పడగొట్టే వారిని పక్కకి ఉంటారు.
ఎందుకంటే నిన్ను పడగొట్టే వారిని పక్కకి ఉంటారు.
నువ్వు ఎదగడం కానీ నువ్వు సంతోషంగా ఉండడం కానీ వారికి ఇష్టం ఉండదు.
నువ్వు ఎదగడం కానీ నువ్వు సంతోషంగా ఉండడం కానీ వారికి ఇష్టం ఉండదు.
కష్టపడరు.
కష్టపడరు.
కష్టపడే వారి మీద ఏం తెలుసా?
కష్టపడే వారి మీద ఏం తెలుసా?
నిందలు వేయడానికి వారు ఇష్టపడతారు.
నిందలు వేయడానికి వారు ఇష్టపడతారు.
ఒక దేవుని సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, అలా నీవు ఉంటే భయపడకు ఎవరికి.
ఒక దేవుని సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, అలా నీవు ఉంటే భయపడక ఎవరికి.
మొదటగా నీకున్న స్థితి కోల్పోతావేమో, బాధపడతావేమో, లేదా కలవరపడతావేమో.
మొదటగా నీకున్న స్థితి కోల్పోతావేమో, బాధపడతావేమో, లేదా కలవరపడతావేమో.
కానీ ఆ తర్వాత శ్రమలో నుండి నా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి నీ దగ్గరికి వస్తాడు.
కానీ ఆ తర్వాత శ్రమలో నుండి నా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి నీ దగ్గరికి వస్తాడు.
నా దేవుడు నిన్ను దీవించడానికి వస్తాడు.
నా దేవుడు నిన్ను దీవించడానికి వస్తాడు.
నా దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయడానికి వస్తాడు.
నా దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయడానికి వస్తాడు.
అప్పుడు నా దేవుడు నీ కుడి చేయి పట్టుకొని లేపుతున్నప్పుడు నీ శ్రమలన్నీ తొలగిపోతాయి.
అప్పుడు నా దేవుడు నీ కుడి చేయి పట్టుకొని లేపుతున్నప్పుడు నీ శ్రమలన్నీ తొలగిపోతాయి.
యోబు చేసిన ఒకే ఒక పని ఏంటంటే ఆయన యథార్థంగా వెళ్ళడం.
యోబు చేసిన ఒకే ఒక పని ఏంటంటే ఆయన యథార్థంగా వెళ్ళడం.
అప్పుడు యోబును చూసి సాతాను అన్నాడు, ఏం తెలుసా, నీవు అతనికి అన్నీ ఇచ్చావు గనుక, అన్నీ సమృద్ధిగా ఇచ్చావు గనుక అతడు సంతోషంగా అనుభవిస్తూ నిన్ను స్తుతిస్తున్నాడు.
అప్పుడు యోబును చూసి సాతాను అంటాడు, ఏం తెలుసా, నీవు అతనికి అన్నీ ఇచ్చావు గనుక, అన్ని సమృద్ధిగా ఇచ్చావు గనుక అతడు సంతోషంగా అనుభవిస్తూ నిన్ను స్తుతిస్తున్నాడు.
ఒకసారి ఏమీ లేకుండా తీసేయి.
ఒకసారి ఏమీ లేకుండా తీసేయి.
ఎవరన్నారు?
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 మనం సంతోషంగా ఉంటే వానికి ఇష్టం ఉండదు కదా.
మనం సంతోషంగా ఉంటే మనకి ఇష్టం ఉండదు కదా.
మనం నవ్వుతే వానికి ఏం తెలుసు?
మనం నవ్వుతే వానికి ఏం తెలుసు?
ఇప్పుడు మనం నవ్వామనుకో వానికి బొగ బొగ కాలిపోతా అంటది.
ఇప్పుడు మనం నవ్వామనుకో బొగ కాలిపోతా అంటది.
మనం నవ్వొద్దు, వాని దృష్టిలో ఎప్పుడు నవ్వొద్దు, ఎప్పుడు మనం సంతోషంగా ఉండొద్దు.
మనం నవ్వొద్దు, మన దృష్టిలో ఎప్పుడు నవ్వొద్దు, ఎప్పుడు మనం సంతోషంగా ఉండొద్దు.
మనం సంతోషంగా ఉంటే చాలు వాడు మన దగ్గరికి వస్తాడు.
మనం సంతోషంగా ఉంటే చాలు వాడు మన దగ్గరికి వస్తాడు.
అప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి.
అప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఏదైతే కోల్పోయాడో వాటిని ఏం తెలుసా, సమస్తమును సాతానుగాడు దేవుని యొద్ద నుండి పర్మిషన్ తీసుకుని వచ్చి యోబును శ్రమ పెట్టడం మొదలుపెట్టాడు.
ఏదైతే కోల్పోయాడో వాటిని ఏం తెలుసా, సమస్తమును సాతానుగాడు దేవుని యొద్ద నుండి పర్మిషన్ తీసుకుని వచ్చి యోబును శ్రమ పెట్టడం మొదలుపెట్టాడు.
ఉన్నవన్నీ కూడా ఆస్తులని, పిల్లలని, గొర్రెలు, మేకలు, వంటలు, తనకున్న సమస్తమును తీసివేశాడు.
ఉన్నవన్నీ కూడా ఆస్తులని, పిల్లలని, గొర్రెలు, మేకలు, ఒంటెలు, తనకున్న సమస్తమును తీసివేశాడు.
కానీ యోబు మాత్రం యథార్థతను మాత్రం విడిచిపెట్టలేదు.
కానీ యోబు మాత్రం యథార్థతను మాత్రం విడిచిపెట్టలేదు.
దేవుని పిల్లరా, నమ్మకాన్ని మాత్రం మర్చిపోలేదు.
దేవుని పిల్లరా, నమ్మకాన్ని మాత్రం మర్చిపోలేదు.
దేవుడు ఏ రీతిగా అయితే ఏమి లేనప్పుడు లేదా ఉన్నప్పుడు, ఏ రీతిలో అయినా ఏ స్థితిలోనైనా అదే స్థితిలో దేవుడు తెలుసా, దేవుణ్ణి యోబు స్తుతించడం మొదలుపెట్టాడు.
దేవుడు ఏ రీతిగైతే ఏమి లేనప్పుడు లేనప్పుడు లేదా ఉన్నప్పుడు, ఏ రీతిలోనైనా ఏ స్థితిలోనైనా అదే స్థితిలో దేవుడు దేవుణ్ణి యోబు స్తుతించడం మొదలుపెట్టాడు.
ఆ స్థితిని చూసి వెంటనే దేవుడు మళ్ళీ తిరిగి అతన్ని ఆశీర్వదించాడు.
ఆ స్థితిని చూసి వెంటనే దేవుడు మళ్ళీ తిరిగి అతన్ని ఆశీర్వదించాడు.
ఏవైతే కోల్పోయాడో, ఏవైతే నష్టపోయాడో దానికి రెండంతల బహుమానం నా దేవుడు తిరిగి యోబుకిస్తాడు.
ఏవైతే కోల్పోయాడో, ఏవైతే నష్టపోయాడో దానికి రెండంతల బహుమానం నా దేవుడు తిరిగి యోబుకిస్తాడు.
ఈరోజు నేను మీతో చెప్తున్నాను, శ్రమలో ఉండి ప్రార్థించగలిగితే, శ్రమలో ఉండి దేవుని వెతకగలిగితే, నువ్వేదైతే కోల్పోయావో, ఏదైతే నష్టపోయావో అవన్నీ తిరిగి నీ ఇంటికి రాబోతున్నాయి.
ఈరోజు నేను మీతో చెప్తున్నాను, శ్రమలో ఉండి ప్రార్థించగలిగితే, శ్రమలో ఉండి దేవుని వెతకగలిగితే, నువ్వేదైతే కోల్పోయావో, ఏదైతే నష్టపోయావో అవన్నీ తిరిగి నీ ఇంటికి రాబోతున్నాయి.
అవన్నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
అవన్నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
అవి పొందుకోవాలనే ఆశ నీకుంటే నువ్వు చేయవలసిన పని ఒకటే, శ్రమలో ఉండి ప్రార్థించడం, దేవుని ఎదుట ప్రార్థించడం.
అవి పొందుకోవాలనే ఆశ నీకుంటే నువ్వు చేయవలసిన పని ఒకటే, శ్రమలో ఉండి ప్రార్థించడం, దేవుని ఎదుట ప్రార్థించడం.
యోబు ఏం తెలుసా, తనకున్న స్థితిలో నుండి నా తండ్రిని మొరపెట్టాడు.
యోబు తనకున్న స్థితిలో నుండి నా తండ్రిని మొరపెట్టాడు.
దావీదు దేవుని ఆలయంలో మొరపెట్టాడు.
దావీదు దేవుని ఆలయంలో మొరపెట్టాడు.
సంసోను సమస్యలో ఉండి ఆపదలో ఉండి మొరపెట్టాడు.
సంసోను సమస్యలో ఉండి ఆపదలో ఉండి మొరపెట్టాడు.
యోబు తన కలిగినదంతయు నష్టపోయి సమస్తమును కోల్పోయి దేవుని సన్నిధిలో మొరపెట్టాడు.
యోబు తన కలిగినదంతయు నష్టపోయి సమస్తమును కోల్పోయి దేవుని సన్నిధిలో మొరపెట్టాడు.
ఎక్కడ కూడా దేవుడు ఏం తెలుసా, యోబును విడిచిపెట్టలా, యోబును విడిచిపెట్టలా,
ఎక్కడ కూడా దేవుడు ఏం తెలుసా, యోబును విడిచిపెట్టలా, యోబును విడిచిపెట్టలా,
ఏ విషయంలో కూడా త్రోసివేలా.
ఏ విషయంలో కూడా త్రోసివేలా.
యోబు నేను నీకు తోడై ఉన్నాను, కలవరపడకు అన్నాడు.
యోబు నేను నీకు తోడై ఉన్నాను, కలవరపడకున్నాడు.
తన భార్య దూషించి వెళ్ళిపోయింది.
తన భార్య దూషించి వెళ్ళిపోయింది.
అనేకులు తన్ను హేళన చేశారు, దేవుడు నీకేం మేలు చేశాడని, ఇంకా నీ జీవితంలో ఏమి మిగిలిందని ఆయన వెంబడిస్తున్నావంటే, ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు.
అనేకులు తను హేళన చేశారు, దేవుడు నీకు ఏ మేలు చేశాడని అన్నాడు. ఇంకా నీ జీవితంలో ఏమి మిగిలిందని ఆయన వెంబడిస్తున్నావంటే, ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు.
ఆయన ఇచ్చాడు కనుక నాకు వచ్చాయి, ఆయన తీసుకున్నాడు కనుక పోయాయి అన్నాడు.
ఆయన ఇచ్చాడు కనుక నాకు వచ్చాయి, ఆయన తీసుకున్నాడు కనుక పోయాయి అన్నాడు.
కానీ ఎక్కడ ఒక్క చోట కూడా యేసయ్యను ఒక చిన్న మాట అనలా.
కానీ ఎక్కడ ఒక్క చోట కూడా యేసయ్యను ఒక చిన్న మాట అనలా.
మనమున్నాం, అవకాశం దొరికితే వాదిస్తున్నాం, అవకాశం దొరికితే నిందలు వేస్తాం.
మనమున్నాం, అవకాశం దొరికితే వాదిస్తున్నాం, అవకాశం దొరికితే నిందలు వేస్తాం.
ఒక వ్యక్తిని ఎప్పుడు ఎలా ఏ రీతిగా పడగొట్టాలనే చూస్తాం.
ఒక వ్యక్తిని ఎప్పుడు ఎలా ఏ రీతిగా పడగొట్టాలనే చూస్తాం.
నీకు అవకాశం ఇస్తే మంచోళ్ళు, నీకు అవకాశం ఇవ్వకపోతే చెడ్డోళ్ళు.
నీకు అవకాశం ఇస్తే మంచోళ్ళు, నీకు అవకాశం ఇవ్వకపోతే చెడ్డోళ్ళు.
మంచివారై ఏం తెలుసా, మంచి మాటలు చెప్తే వినడానికి ఆసక్తి ఉండదు.
మంచి వారై ఏం తెలుసా, మంచి మాటలు చెప్తే వినడానికి ఆసక్తి ఉండదు.
చెడ్డ మాటలు మాత్రం చెప్పితే పరిగెత్తుకొని వచ్చి చెవులు ఇలా నిలబెట్టి వింటావు.
చెడ్డ మాటలు మాత్రం చెప్పితే పరిగెత్తుకొని వచ్చి చెవులు ఇలా నిలబెట్టి వింటావు.
ఎందుకు?
ఎందుకు?
పడిపోవడానికా?
పడిపోవడానికా?
యేసయ్య చెప్తున్నాడు, యేసయ్య చెప్తున్నాడు.
యేసయ్య చెప్తున్నాడు, యేసయ్య చెప్తున్నాడు.
ఈ సమయంలో యేసు నీతో చెప్తున్నాడు, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా యేసయ్య సన్నిధిలో నిలబడు బిడ్డ.
ఈ సమయంలో యేసు నీతో చెప్తున్నాడు, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా యేసయ్య సన్నిధిలో నిలబడు బిడ్డ.
శ్రమలో సైతం నిలబడు, బాధలో సైతం నిలబడు, దుఃఖములో సైతం నిలబడు, సమస్తము కోల్పోయినా సరే నిలబడు.
శ్రమలో సైతం నిలబడు, బాధలో సైతం నిలబడు, దుఃఖములో సైతం నిలబడు, సైతం నిలబడు.
నిన్ను ఆశీర్వదించే దేవుడు నీ పక్కన రాబోతున్నాడు,
నిన్ను ఆశీర్వదించే దేవుడు నీ పక్కన రాబోతున్నాడు,
నీ పక్కన నిలబడబోతున్నాడు.
నీ పక్కన నిలబడబోతున్నాడు.
నీ జీవితంలో అద్భుతమైన కార్యము చేయబోతున్నాడు.
నీ జీవితంలో అద్భుతమైన కార్యము చేయబోతున్నాడు.
శ్రమలో ప్రార్థించిన యోబుకు తోడైన దేవుడు శ్రమ లాంటి కొలిమిలో కొట్టబడుతున్న, గాయపరచబడుతున్న నీతో కూడా ఈ రాత్రి యేసు ఉండబోతున్నాడు.
శ్రమలో ప్రార్థించిన యోబుకు తోడైన దేవుడు శ్రమ లాంటి కొలిమిలో కొట్టబడుతున్న, గాయపరచబడుతున్న నీతో కూడా ఈ రాత్రి యేసు ఉండబోతున్నాడు.
చెప్తావా ఒకసారి రెండు చేతులెత్తి దేవునికి ఒక స్తోత్రము?
చెప్తావా ఒకసారి రెండు చేతులెత్తి దేవునికి ఒక స్తోత్రము బిగ్గరగా చెప్పండి, సంతోషంగా చెప్పండి.
బిగ్గరగా చెప్పండి, సంతోషంగా చెప్పండి. నీ శ్రమలో దేవుడు నీకు తోడై రాబోతున్నాడు.
నీ శ్రమలో దేవుడు నీకు తోడై రాబోతున్నాడు.
నీ బాధలో నా దేవుడు నీకు తోడై రాబోతున్నాడు.
నీ బాధలో నా దేవుడు నీకు తోడై రాబోతున్నాడు.
నీకున్న ఆటంకాల నుండి నా దేవుడు విడుదల ప్రకటించడానికి నీకు తోడుగా రాబోతున్నాడు.
నీకున్న ఆటంకాల నుండి నా దేవుడు విడుదల ప్రకటించడానికి నీకు తోడుగా రాబోతున్నాడు.
నీవు సిద్ధమేనా?
నీవు సిద్ధమేనా?
నీవు సిద్ధమేనా?
నీవు సిద్ధమేనా?
నీవు సిద్ధమైతే శ్రమలో ప్రార్థించు.
నీవు సిద్ధమైతే శ్రమలో ప్రార్థించు.
నాలుగవదిగా చూడగలిగితే పౌలు సీలలు కూడా చెరసాల్లో ఉన్నప్పుడు ప్రార్థిస్తున్నారు.
నాలుగోదిగా చూడగలిగితే పౌలు సీలలు కూడా చెరసాల్లో ఉన్నప్పుడు ప్రార్థిస్తున్నారు.
అసలు వీరిని చెరసాల్లో ఎందుకు వేశారండి?
అసలు చెరసాల్లో ఎందుకు వేశారండి?
సువార్త ప్రకటించినప్పుడు వీరు ఏమైనా వ్యతిరేకమైన కార్యాలు చేశారా?
సువార్త ప్రకటించినప్పుడు వీరేమైనా వ్యతిరేకమైన కార్యాలు చేశారా?
వీరేమైనా దొంగతనం చేశారా?
వీరేమైనా దొంగతనం చేశారా?
వీరు కేవలం చేసిన పని ఏంటి తెలుసా?
వీరు కేవలం చేసిన పని ఏంటి తెలుసా?
సువార్త ప్రకటించడమే, దేవుని స్తుతించడమే.
సువార్త ప్రకటించడమే, దేవుని స్తుతించడమే.
అలాంటి వారిని ఎక్కడ వేశారండి?
అలాంటి వారిని ఎక్కడ వేశారండి?
చెరసాల్లో వేశారు.
చెరసాల్లో వేశారు.
దొంగల్ని వేసే ఒక స్థలంలో, దొంగల్ని ఉంచే ఒక స్థలంలో పౌలు సీలల్ని వేశారు.
దొంగల్ని వేసే ఒక స్థలంలో, దొంగల్ని ఉంచే ఒక స్థలంలో పౌలు సీలని వేశారు.
చూడండి పరిశుద్ధ గ్రంథం అపొస్తలుల కార్యము
చూడండి పరిశుద్ధ అపోస్తలుల కార్యము
పదహారు అధ్యాయం ఇరవై ఐదో వచనం.
పదహారు అధ్యాయం ఇరవై ఐదో వచనం.
అయితే
అయితే ఆ
అయితే అయితే ఆ
సౌలును
ఆ ఆ
ఆ ఆ
దేవునికి ప్రార్థించుచు
దేవునికి ప్రార్థించుచు
దేవునికి ప్రార్థించుచు
కీర్తనలు పాడుచునుండిరి.
ఆ ఆ
ఆ ఆ
అప్పుడు అకస్మాత్తుగా
అప్పుడు అకస్మాత్తుగా
అప్పుడు అకస్మాత్తుగా
మహాభూకంపము కలిగెను.
మహాభూకంపము కలిగెను,
మహాభూకంపము కలిగెను.
చెరసాల పునాదులు అదిరెను
చెరసాల పునాదులు
చెరసాల పునాదులు
అదిరెను.
అదిరెను,
అదిరెను,
వెంటనే తలుపులన్నీ
తలుపులన్నీ కూడా తెరవబడెను.
తలుపులన్నీ కూడా తెరవబడెను.
చూడండి ఎంత అద్భుతమైన శక్తి.
చూడండి ఎంత అద్భుతమైన శక్తి.
ఇప్పుడు వారు ఎక్కడుండి ప్రార్థన చేస్తున్నారు?
ఇప్పుడు వారు ఎక్కడుండి ప్రార్థన చేస్తున్నారు?
ఎందుకు?
ఎందుకు?
మమ్మల్ని విడిపించు దేవా,
మమ్మల్ని విడిపించు దేవా,
మాకు ఎవరి రికమెండేషన్ లేదు, ఎవరొచ్చి మమ్మల్ని విడిపించేవారు లేరు.
మాకు ఎవరు రికమెండేషన్ లేదు, ఎవరొచ్చి మమ్మల్ని విడిపించేవారు లేరు.
కానీ ఈ పౌలు సీలలకు ఎవరి పరిచయం ఉంది?
కానీ ఎవరి పరిచయం ఉంది?
ఎవరి పరిచయం?
ఎవరి పరిచయం?
ఆయన ఒక్క పరిచయమే ఉంది, ఆ దేవుని పరిచయం మాత్రమే.
ఆయన ఒక్క పరిచయమే ఉంది, ఆ దేవుని పరిచయం మాత్రమే.
వారు ఏం చేస్తున్నారు?
వారు ఏం చేస్తున్నారు?
పౌలు సీలలు
పౌలు సీలలు
ప్రార్థించుచు కీర్తనలు పాడుచు దేవుణ్ణి స్తుతిస్తున్నారు.
ప్రార్థించుచు కీర్తనలు పాడుచు దేవుణ్ణి స్తుతిస్తున్నారు.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
దేవుణ్ణి స్తుతిస్తున్నారు.
దేవుణ్ణి స్తుతిస్తున్నారు.
వారు ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతించడం మొదలు పెట్టారో అక్కడ ఏం కలిగింది?
వారు ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతించడం మొదలు పెట్టారో అక్కడ ఏం కలిగింది?
భూకంపం.
భూకంపం.
ఎంత చక్కటి మాట.
ఎంత చక్కటి మాట.
ఇప్పుడు కూడా ఒక భూకంపం ఇక్కడ కలగబోతుంది.
ఇప్పుడు కూడా ఒక భూకంపం ఇక్కడ కలగబోతుంది.
ఆ భూకంపం ఏంటంటే మీలో ఉన్న దురాత్మలన్నీ గడగడ అనుకుంటూ బయటికి పోబోతున్నాయి.
ఆ భూకంపం ఏంటంటే మీలో ఉన్న దురాత్మలన్నీ గడగడ వణుకుంటూ బయటకు పోబోతున్నాయి.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం.
చెప్పండి దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పౌలు సీలలు ప్రార్థించగా చెరసాల సంకెళ్ళు బద్దలైపోయాయి, భూకంపం కలిగిపోయింది, వేయబడిన తలుపులు తెరవబడ్డాయి.
పౌలు సీలలు ప్రార్థించగా చెరసాల సంకెళ్ళు బద్దలైపోయాయి, భూకంపం కలిగిపోయింది, వేయబడిన తలుపులు తెరవబడ్డాయి.
వారు బయటికి రావచ్చు, పారిపోవచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, కానీ అదేమీ చేయలేదు వారు.
వారు బయటికి రావచ్చు, పారిపోవచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, కానీ అదేమీ చేయలేదు వారు.
కారణం ఏంటి తెలుసా?
కారణం ఏంటి తెలుసా?
శ్రమలో ఉండి కూడా అక్కడ దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు.
శ్రమలో ఉండి కూడా అక్కడ దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు.
ఆ అద్భుతం ఏంటి తెలుసా?
ఆ అద్భుతం ఏంటి తెలుసా?
చెరసాల నాయకునికి దేవుడు రక్షణ కలుగ చేయబోతున్నాడు.
చెరసాల నాయకునికి దేవుడు రక్షణ కలుగ చేయబోతున్నాడు.
దేవుని పిల్లరా, హల్లెలూయా.
దేవుని పిల్లరా, హల్లెలూయా.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా.
చెప్పండి దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నీకు శ్రమ రావడం కూడా కొన్నిసార్లు ఆశీర్వాదకరంగా మారబోతుంది.
నీకు శ్రమ రావడం కూడా కొన్నిసార్లు ఆశీర్వాదకరంగా మారబోతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
సువార్త ప్రకటించినందుకు చెరసాలలో వేస్తే ఇప్పుడు ఏం తెలుసా?
సువార్త ప్రకటించినందుకు చెరసాలలో వేస్తే ఇప్పుడు ఏం తెలుసా?
వేసిన ఆ సైన్యాధిపతికి రక్షణ కలిగేటట్టు నా దేవుడు చేశాడు.
వేసిన ఆ సైన్యాధిపతికి రక్షణ కలిగేటట్టు నా దేవుడు చేశాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడండి నా దేవుడు.
ఎంత గొప్ప దేవుడు అండి నా దేవుడు.
ఎవరైనా యేసు ప్రభువును నమ్ముకోవద్దని నీకు చెప్తే వారు యేసు యేసు ప్రభువును నమ్ముకోవడం గ్యారంటీ.
ఎవరైనా యేసు ప్రభువును నమ్ముకోవద్దని నీకు చెప్తే వారు యేసు యేసు ప్రభువును నమ్ముకోవడం గ్యారంటీ.
యేసు ప్రభువును ఎవరైనా దూషించడం మొదలు పెడితే ఆ వ్యక్తి యేసయ్యకి చాలా దగ్గరగా మారతాడని ఒక గ్యారంటీ.
యేసు ప్రభువును ఎవరైనా దూషించడం మొదలు పెడితే ఆ వ్యక్తి యేసయ్యకి చాలా దగ్గరగా మారతాడని ఒక గ్యారంటీ.
కారణం ఏం తెలుసా?
కారణం ఏం తెలుసా?
అదే నా దేవుని ప్రణాళిక.
అదే నా దేవుని ప్రణాళిక.
ఇక్కడ చెరసాలలో ఉన్న పౌలు సీలలు ప్రార్థించుచుండగా వారిని విడిపించడానికి దేవుడు ఒక భూకంపాన్ని ఎప్పుడైతే అక్కడ కలిగించాడో ఆ తర్వాత వాటి నుంచి బయటికి వస్తున్నప్పుడు ఆ చెరసాల నాయకుడు వచ్చి, అయ్యో అందరూ పారిపోయారా అని చూస్తున్న సమయంలో భయమేసి ఎవరు కనపడకపోయేవారికి చేతిలో ఉన్న కత్తిని తీసుకొని తనకు తాను చంపుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అందులో నుండి, ఆ చీకటిలో నుండి ఎవరు ఎవరు పౌలు సీలలు చెప్తున్నారు, చెరసాల నాయకుడా నువ్వేమి చేసుకోవద్దు, ఏ ఒక్క ఖైదీ ఇక్కడ నుండి పారిపోలేదు, మేమందరం ఇక్కడే ఉన్నాము.
ఇక్కడ చెరసాలలో ఉన్న పౌలు సీలలు ప్రార్థించుచుండగా వారిని విడిపించడానికి ఒక భూ భూకంపాన్ని ఎప్పుడైతే అక్కడ కలిగించాడో ఆ తర్వాత వాటి నుంచి బయటకు వస్తున్నప్పుడు ఆ చెరసాల నాయకుడు వచ్చి, అయ్యో అందరూ పారిపోయారా అని చూస్తున్న సమయంలో భయమేసి ఎవరు కనపడకపోయారు. చేతిలో ఉన్న కత్తిని తీసుకొని తనకు తాను చంపుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అందులో నుండి, ఆ చీకటిలో నుండి ఎవరు ఎవరు పౌలు సీలలు చెప్తున్నారు, చెరసాల నాయకుడా నువ్వేమి చేసుకోవద్దు, ఏ ఒక్క ఖైదీ ఇక్కడ నుండి పారిపోలేదు, మేమందరం ఇక్కడే ఉన్నాము.
ఎక్కడున్నాము?
ఎక్కడున్నాము?
ఇక్కడే ఉన్నాము.
ఇక్కడే ఉన్నాము.
మేము ఎవరము పారిపోలేదు.
మేము ఎవరు పారిపోలేదు.
నువ్వు ఏ హాని చేసుకోవద్దు.
ఏ హాని చేసుకోవద్దు.
వెంటనే వారు బయటికి వచ్చిన తర్వాత చెరసాల నాయకుడు పౌలు సీలను చూసి ఏమంటున్నారు తెలుసా?
వెంటనే వారు బయటకు వచ్చిన తర్వాత చెరసాల నాయకుడు పౌలు సీలను చూసి ఏమంటున్నారు తెలుసా?
నేను రక్షణ పొందుకోవాలంటే ఏమి చేయాలి?
నేను రక్షణ పొందుకోవాలంటే ఏం చేయాలి?
నేను రక్షణ పొందుకోవాలంటే ఏం చేయాలి?
నేను రక్షణ పొందుకోవాలంటే ఏం చేయాలి?
ఆయన యందు విశ్వాసం ఉంచమని చెప్పి ఒక్క మాటలో ఆ వ్యక్తికి బాప్తిసం ఇచ్చేశారు.
ఆయన యందు విశ్వాసం ఉంచమని చెప్పి ఒక్క మాటలో ఆ వ్యక్తికి బాప్తిసం ఇచ్చేశారు.
రక్షణ మారు మనస్సు పొందుకున్నాడు.
రక్షణ మారు మనస్సు పొందుకున్నాడు.
ఈరోజు ఒక దేవుని సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, దేవునికి ప్రతినిధిగా నీతో చెప్తున్నాను, నువ్వు శ్రమలో ఉండగలిగితే, నువ్వు శ్రమలో ఉన్నట్టయితే ఆ శ్రమలో ప్రార్థించు.
ఈరోజు ఒక దేవుని సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, దేవునికి ప్రతినిధిగా నీతో చెప్తున్నాను, నువ్వు శ్రమలో ఉండగలిగితే, నువ్వు శ్రమలో ఉన్నట్టయితే ఆ శ్రమలో ప్రార్థించు.
ఆ ప్రార్థన నీకు ఆశీర్వాదకరంగా మారబోతుంది.
ఆ ప్రార్థన నీకు ఆశీర్వాదకరంగా మారబోతుంది.
నీ జీవితంలో గొప్ప మార్పును తీసుకురాబోతుంది.
నీ జీవితంలో గొప్ప మార్పును తీసుకురాబోతుంది.
మొట్టమొదటిగా దావీదు శ్రమలో ఉండి ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది.
మొట్టమొదటిగా దావీదు శ్రమలో ఉండి ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది.
సంసోను బాధలో ఉండి తను చనిపోయే స్థితిలో ఉన్నానని గుర్తెరిగి, ప్రభా నన్ను విడుదల ప్రకటించయ్యా, నన్ను రక్షించయ్యా, నేను బలహీనంగా ఉన్నాను, నన్ను బలపరచయ్యా, తిరిగి నీ శక్తి నాకు కావాలి అని ఎప్పుడైతే ప్రార్థించాడో అప్పుడు సంసోనుకు దేవుడు తోడై ఉన్నాడు.
సంసోను బాధలో ఉండి తను చనిపోయే స్థితిలో ఉన్నానని గుర్తెరిగి, ప్రభా నన్ను విడుదల ప్రకటించయ్యా, నన్ను రక్షించయ్యా, నేను బలహీనంగా ఉన్నాను, నన్ను బలపరచయ్యా, తిరిగి నీ శక్తి నాకు కావాలి అని ఎప్పుడైతే ప్రార్థించాడో అప్పుడు సంసోనుకు దేవుడు తోడై ఉన్నాడు.
మూడోదిగా చూడగలిగితే యోబు సమస్తమును కోల్పోయి దీన స్థితిలో ఉన్నప్పుడు మొరపెట్టాడు.
మూడవదిగా చూడగలిగితే యోబు సమస్తమును కోల్పోయి దీన స్థితిలో ఉన్నప్పుడు మొరపెట్టాడు.
తిరిగి దేవుడు రెండంతలుగా బహుమానం ఇచ్చాడు.
తిరిగి దేవుడు రెండంతలుగా బహుమానం ఇచ్చాడు.
పౌలు సీలలు సువార్త చేయబడుతున్న సమయంలో వారిని తీసుకొని పోయి చెరసాలలో వేయగలిగితే, వారు ఆ చెరసాలలో స్తుతిస్తున్నప్పుడు, ప్రార్థించుతున్నప్పుడు చెరసాలలో ఒక భూకంపము కలిగెను.
పౌలు సీలలు సువార్త చేయబడుతున్న సమయంలో వారిని తీసుకొని పోయి చెరసాలలో వేయగలిగితే, వారు ఆ చెరసాలలో స్తుతిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు చెరసాలలో భూకంపము కలిగెను, చెరసాల బద్దలైపోయెను.
చెరసాల బద్దలైపోయెను. వారికి వారి చేతులకు వేయబడిన సంకెళ్ళన్నీ కూడా
వారికి వారి చేతులకు వేయబడిన సంకెళ్ళన్నీ కూడా
ఊడిపోయెను అని ఇక్కడ రాయబడింది.
ఊడిపోయెను అని ఇక్కడ రాయబడింది.
ఈరోజు ఒక దేవుని సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, నీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోబోతున్నాయి.
ఈరోజు ఒక దేవుని సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, నీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోబోతున్నాయి, నీ కుటుంబంలో బంధకాలన్నీ తొలగిపోబోతున్నాయి, నీ కుటుంబంలో వ్యతిరేకత అంతా తొలగిపోబోతున్నాయి.
నీ కుటుంబంలో ఉన్న బంధకాలన్నీ తొలగిపోబోతున్నాయి. నీ కుటుంబంలో ఉన్న వ్యతిరేకత అంతా తొలగిపోబోతున్నాయి. దేవుడు ఒక నూతనమైన కార్యం చేయబోతున్నాడు.
దేవుడు ఒక నూతనమైన కార్యం చేయబోతున్నాడు.
నువ్వు నమ్మితే ఒకసారి రెండు చేతులెత్తి దేవునికి ఒక స్తోత్రం చెప్తావా?
నువ్వు నమ్మితే ఒకసారి రెండు చేతులెత్తి దేవునికి ఒక స్తోత్రం చెప్తావా?
ఈ రాత్రి నా యేసయ్య ఒక అద్భుతము చేయాలి.
ఈ రాత్రి నా యేసయ్య ఒక అద్భుతము చేయాలి.
ఈ రాత్రి నా జీవితంలో యేసయ్య ఒక ఆశ్చర్యమైన కార్యాలు చేయాలి.
ఈ రాత్రి నా జీవితంలో యేసయ్య ఒక ఆశ్చర్యమైన కార్యాలు చేయాలి.
నేను శ్రమలోనే వచ్చానయ్యా నీ ఆలయంలోకి, నాకు విడుదల కావాలని నువ్వు ప్రకటించగలిగితే, నువ్వు చెప్పగలిగితే ఈ రాత్రి నా యేసు నీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు.
నేను శ్రమలోనే వచ్చానయ్యా నీ ఆలయంలోకి, నాకు విడుదల కావాలని నువ్వు ప్రకటించగలిగితే, నువ్వు చెప్పగలిగితే ఈ రాత్రి నా యేసు నీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు.
నమ్మితే దేవునికి ఒక స్తోత్రం చెప్పు.
నమ్మితే దేవునికి ఒక స్తోత్రం చెప్పు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నా జీవితంలో ఈ రాత్రి ఒక అద్భుతం జరగబోతుంది.
నా జీవితంలో ఈ రాత్రి ఒక అద్భుతం జరగబోతుంది.
ఈ రాత్రి నా దేవుడు ఒక ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు అని నువ్వు నమ్మితే మోకరించు.
ఈ రాత్రి నా దేవుడు ఒక ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు అని నువ్వు నమ్మితే మోకరించు.
నేను నీకోసం ప్రార్థించబోతున్నాను.
నీకోసం ప్రార్థించబోతున్నాను.
మోకరించు,
మోకరించు,
యేసయ్యని అడుగు.
యేసయ్యను అడుగు.
నువ్వే స్థితిలో వచ్చావు,
నువ్వే స్థితిలో వచ్చావు,
ఏ పరిస్థితిలో వచ్చావు,
ఏ పరిస్థితిలో వచ్చావు,
నువ్వు ఏ స్థితిలో వచ్చావు, నా యేసు నిన్ను తాకబోతున్నాడు.
నువ్వు ఏ స్థితిలో వచ్చావు, నా యేసు నిన్ను తాకబోతున్నాడు.
నా యేసు నీకు విడుదల ప్రకటించబోతున్నాడు.
నా యేసు నీకు విడుదల ప్రకటించబోతున్నాడు.
ఆయన అద్భుతములు చేయబోతున్నాడు.
ఆయన అద్భుతములు చేయబోతున్నాడు.
ఒకసారి తల ఉంచుతావా?
ఒకసారి తల ఉంచుతావా?
కళ్ళు మూసుకుంటావా?
కళ్ళు మూసుకుంటావా?
హల్లెలూయా. నోరు తెరిచి ప్రార్థించు,
నోరు తెరిచి ప్రార్థించు,
నోరు తెరిచి ప్రార్థించు.
నోరు తెరిచి ప్రార్థించు.
చివరి ప్రార్థనలో నీవున్నావు.
చివరి ప్రార్థనలో నీవున్నావు.
యేసయ్య ఒక అద్భుతం చేయబోతున్నాడు.
యేసయ్య ఒక అద్భుతం చేయబోతున్నాడు.
యేసయ్య నీకు విడుదల ప్రకటించబోతున్నాడు.
యేసయ్య నీకు విడుదల ప్రకటించబోతున్నాడు.
ప్రార్థిస్తావా బిడ్డ?
ప్రార్థిస్తావా బిడ్డ?
నోరు తెరుస్తావా?
నోరు తెరుస్తావా?
శ్రమలో ఉన్నానని, దుఃఖములో ఉన్నానని, బాధలో ఉన్నానని నా యేసయ్యతో నువ్వు చెప్తావా?
శ్రమలో ఉన్నానని, దుఃఖములో ఉన్నానని, బాధలో ఉన్నానని నా యేసయ్యతో నువ్వు చెప్తావా?
ఇప్పుడే నా యేసు నీకు విడుదల ప్రకటించబోతున్నాడు.
ఇప్పుడు నా యేసు నీకు విడుదల ప్రకటించబోతున్నాడు.
శ్రమలో ఉండి నాకు మొరపెట్టుము, నేను నీకు జవాబిస్తానని చెప్పిన యేసయ్య ఈరోజు నీకు జవాబు ఇవ్వబోతున్నాడు.
శ్రమలో ఉండి నాకు మొరపెట్టుము, నేను నీకు జవాబిస్తానని చెప్పిన యేసయ్య ఈరోజు నీకు జవాబివ్వబోతున్నాడు.
ఆయన అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు.
ఆయన అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు.
ప్రార్థిస్తాం మనం ప్రతి ఒక్కరము కూడా తలలు వంచి, ప్రభా,
ప్రార్థిస్తాం మనం ప్రతి ఒక్కరు కూడా తల వంచి, ప్రభా,
దావీదు శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థించాడు, విడుదల ప్రకటించావు.
దావీదు శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థించాడు, విడుదల ప్రకటించావు.
సంసోను అపాయంలో ఉన్నాడు, ప్రార్థించినప్పుడు బలాన్ని దయచేసావు.
సంసోను అపాయంలో ఉన్నాడు, ప్రార్థించినప్పుడు బలాన్ని దయచేసావు.
యోబు సమస్తము కోల్పోయిన స్థితిలో ఉన్నాడు, రెండంతలుగా ఆశీర్వదించావు.
యోబు సమస్తము కోల్పోయిన స్థితిలో ఉన్నాడు, రెండంతలుగా ఆశించావు.
పౌలు శీలలు సువార్త ప్రకటించు వారుగా ఉన్నారు, వారు చెరసాలలో వేయబడ్డారు, చెరసాల నుంచి వారిని విడిపించావు.
పౌలు శీలలు సువార్త ప్రకటించు వారుగా ఉన్నారు, వారు చెరసాలలో వేయబడ్డారు, చెరసాల నుంచి వారిని విడిపించావు.
ఈరోజు మేము శ్రమలో ఉన్నామయ్యా, మమ్మల్ని విడిపించగలుగుతావా?
ఈరోజు మేము శ్రమలో ఉన్నామయ్యా, మమ్మల్ని విడిపించగలుగుతావా?
మా జీవితంలో ఒక అద్భుతము చేయదేవా అని ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారందరి జీవితంలో మీరు అద్భుతములు చేయండి.
మా జీవితంలో ఒక అద్భుతము చేయదేవా అని ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారందరి జీవితంలో మీరు అద్భుతములు చేయండి.
వారందరి జీవితంలో ఆశ్చర్యమైన కార్యములు చేయండి.
వారందరి జీవితంలో ఆశ్చర్యమైన కార్యములు చేయండి.
నా యేసు
నా యేసు
ప్రతి ఒక్కరిని దర్శించి
ప్రతి ఒక్కరిని దర్శించి
వారి జీవితంలో అద్భుతములు చేయును గాక.
వారి జీవితంలో అద్భుతములు చేయును గాక.
వారి జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించును గాక.
వారి జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించును గాక.
ఇక్కడ వారు ఎవరైనా బాధలో ఉన్నా, దుఃఖములో ఉన్నా, సమస్యలో ఉన్నా, బాధలో ఉన్నా వాటన్నిటిని విడుదల ప్రకటించి ఒక నూతనమైన కార్యం వారి జీవితంలో మీరు చేయమని యేసు శక్తిగల నామమున మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఇక్కడ వారు ఎవరైనా బాధలో ఉన్నా, దుఃఖములో ఉన్నా, సమస్యలో ఉన్నా, బాధలో ఉన్నా వాటన్నిటిని విడుదల ప్రకటించి ఒక నూతనమైన కార్యం వారి జీవితంలో మీరు చేయమని యేసు శక్తి గల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone number nine three nine double two four seven six double zero మరియు eight five two double zero double seven four three zero.